జాతీయ స్థా జాతీయ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ కీలక భూమిక పోషిస్తున్న సమయంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఇటీవల విమానయాన రంగంలో జరిగిన వరుస చిన్న సంఘటనలు, ముఖ్యంగా విమానాల ఆలస్యాలు, సాంకేతిక లోపాలపై ప్రముఖ జాతీయ మీడియా యాంకర్ Arnab గోస్వామి తన డిబేట్లో అగ్నిజ్వాలలు వెదజల్లారు. ఒక ప్రధాన విమానయాన సంస్థకు చెందిన విమానం అత్యవసరంగా ల్యాండింగ్ అయిన ఒక ఊహాజనిత ఘటన గురించి ప్రస్తావిస్తూ అర్నబ్ తన నేషనల్ వాంట్స్ టు నో కార్యక్రమంలో మంత్రిని తీవ్రంగా నిలదీశారు. నేషనల్ వాంట్స్ టు నో పౌర విమానయాన శాఖ మంత్రి గారు, మీరు నిద్రపోతున్నారా? గత రెండు వారాలుగా దేశంలో ఏమి జరుగుతుంది? ఒక యువ మంత్రిగా మీకు అపారమైన శక్తి సామర్థ్యం ఉన్నాయి. కానీ పదే పదే జరుగుతున్న ఈ విమాన ప్రమాద ఘటనలు, ఆలస్యాలు, అత్యవసర ల్యాండింగ్లు ఇవి మీ మంత్రిత్వ శాఖ పనితీరును, ముఖ్యంగా ప్రయాణికుల భద్రత పట్ల మీ నిబద్ధతను ప్రశ్నిస్తున్నాయి అంటూ అర్నబ్ తన సంభాషణను వేగంగా ఆవేశంగా ప్రారంభించారు. Arnab గోస్వామి ఈ మొత్తం పరిస్థితిని ఒక నిరంతర బాధ్యత ఉల్లంఘనగా అభివర్ణించారు. మీరు కేవలం రాజకీయ బేరసారాలు, కొత్త ఎయిర్పోర్టుల ప్రకటనలకు పరిమితం అవుతున్నారా? ఎయిర్లైన్స్ సంస్థలు ప్రయాణికుల భద్రతా ప్రమాణాలను ఉల్లంఘిస్తుంటే వాటిని నిలదీసే ధైర్యం, దమ్ము మీకున్నాయా? ఒకరోజు మీ ఒక విమానం అత్యవసరంగా ల్యాండింగ్ అయింది. అందులో వందలాది మంది సామాన్య ప్రజలు ఉన్నారు. వాటి వారి కుటుంబాలు అనుభవించిన ఆందోళనకు ఎవరు బాధ్యులు? జాతీయ స్థాయిలో సామాన్య ప్రజల ప్రాణాలకు విలువ లేదా? అంటూ ఆయన ప్రశ్నించారు. ముఖ్యంగా మంత్రి యువకుడైన అనుభవం లేమితో ఇలాంటి సన్ని సున్నితమైన అంశాలను నిర్లక్ష్యం చేస్తున్నారనే కోణంలో అర్నబ్ విమర్శలు గుప్పించారు. మీరు పార్లమెంట్లో యువతకు ఆదర్శప్రాయంగా నిలబడాలని మేము ఆశించాం. కానీ మీరు విమానయాన సంస్థ అగ్ర అజాగ్రత్తను అరికట్టలేకపోతున్నారు. ఈ విషయంలో జవాబుదారీతనం ఎక్కడుంది? మీరు పౌర విమానయాన మంత్రిగా ఉన్నప్పుడు పౌరులు తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణించాలా? ఈ రంగంలో అధికార మార్పు వచ్చినప్పటికీ భద్రతా సంస్కృతి ఎందుకు మారలేదు? నేషనల్ వాంట్స్ టు నో అని ఆయన నిప్పులు చెరిగారు. ఈ మొత్తం ఊహాజనిత చర్చలో Arnab గోస్వామి రామ్మోహన్ నాయుడు యొక్క యువ నాయకత్వాన్ని అభి అభినందించినప్పటికీ కీలక వ్యక్తి మంత్రిత్వ శాఖలో బాధ్యత మరియు జవాబుదారీతనం విషయం రాజీ పడకూడదని స్పష్టం చేశారు. నే నేషన్ వాంట్స్ టు నో నేరు మీరు కేవలం ఒక ప్రాంతీయ నాయకుడిగా మిగిలిపోవాలనుకుంటున్నారా? లేక దేశంలోని ప్రయాణికులందరి భద్రతకు భరోసా ఇచ్చే జాతీయ నాయకుడిగా నిలబ నిలబడాలనుకుంటున్నారా? తక్షణమే చర్యలు తీసుకోండి, లేదంటే ఈ మంత్రిత్వ శాఖలో మీరు అనివార్యం అంటూ అర్నబ్ తన డిబేట్ను ముగించారు.